దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ రోజున ఒక అత్యవసరమైనటువంటి విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. నేను చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ విషయాన్ని మీతో నేను అనేక సార్లు పంచుకునే ప్రయత్నం చేశాను. అమెరికా ప్రస్తుతం క్రిస్టియన్ కంట్రీగా పిలువబడుతుంది, కానీ ఒకానొక రోజున అదొక ఇస్లామిక్ కంట్రీగా మారిపోతుందని, మనం ఉన్నది అంత్యదినాల్లో ఉంది, చివరి గడియల్లో ఉన్నామని, ఇస్లాం అనేటువంటి ఆ బృందం అంతా కూడా ప్రపంచాన్ని 7 to 9 years అనేటువంటిది పాలించబోతుందని, ఇలాంటి అనేక విషయాలు మీ అందరితో కూడా చెప్పే ప్రయత్నం చేశాను. అయితే రీసెంట్గా ఆ Newyork లో జరిగినటువంటి ఆ ఎలక్షన్లో ఎంత దగ్గరగా దేవుని యొక్క రాకడుందో, యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు బయలుపడేటువంటి దినం ఎంత సమీపంగా ఉందో మనందరికీ కళ్ళకు కట్టేట్టుగా దేవుడు చూపించే ప్రయత్నం చేశాడు. నేనైతే చాలా షాక్ అయ్యాను. ఒకటే చెప్తున్నాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, తర్వాత రోజుల్లో కూడా ఈ మాట నేను చెప్తాను, అందులో సందేహం లేదు. అమెరికా అనేటువంటి దేశం యొక్క పతనం స్టార్ట్ అయింది. American fall is going to happen. America అనేటువంటి దేశం పూర్తిగా పతనమయ్యేటువంటి దినాల్లో దగ్గరగా ఉన్నాయని చెప్పి మీకు అర్థం కావాలి. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, Newyork అనేటువంటి ప్రాంతం చాలా ప్రత్యేకమైన ప్రాంతం. అమెరికాలోని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోనే చాలా విలువైనటువంటి, ఖరీదైనటువంటి, కాస్ట్లీయెస్ట్ సిటీ అనేటువంటి పేరు కూడా దానికి ఉంది. దానికి ఉన్నటువంటి మరొక పేరు ఏంటంటే the city that never sleeps అనేటువంటి పేరు దానికి వచ్చింది. ఎందుకంటే ఆ సిటీ, ఆ ప్రదేశంలో నిద్ర అనేటువంటి వాళ్ళు పోరు, నిద్ర పోరు ఆ సిటీ. ఎందుకంటే 24 గంటలు రాత్రికాల సమయమందు కూడా అక్కడ జనాలు సంచరిస్తూనే ఉంటారు, పార్టీలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా వెస్టర్న్ కల్చర్ అనేటువంటి హైలీ ఆ ప్రదేశంలో బాగా కనబడుతూ ఉంటుంది. రిచెస్ట్ ప్లేస్ అది. అక్కడ రెంటల్కి ఉండడానికి కూడా జీతాలు సరిపోవు, అంత కాస్ట్లీయెస్ట్ సిటీ. చాలా వెస్టర్న్ కల్చర్తో పాటుగా ఎక్కువ పాపంతో నింపబడినటువంటి సిటీ కూడా Newyork అనేటువంటి సిటీ. ఇంకా రాత్రులు పడుకొని అదంతా నైట్ లైఫ్ అన్నమాట. అయితే అక్కడ ఎలక్షన్ జరిగింది. అక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు వాస్తవానికి ఎవరు వస్తారని అనుకుంటారంటే, Trump గారు ఇప్పుడు అక్కడ ప్రెసిడెంట్గా ఉన్నారు కనుక Trump గారి యొక్క నాయకత్వం, ఆయన ప్రభుత్వం దేశాన్ని ఏలుతుంది కనుక ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా Trump పార్టీకి సంబంధించిన వ్యక్తే అక్కడ మేయర్గా ఎన్నుకోబడతాడో అనేటువంటి ఒక నమ్మకంలో ఉండొచ్చు. కానీ అందరు ఫ్యూజులు ఎగిరిపోయినాయి, అందరూ షాక్ అయ్యారు. ఎందుకో తెలుసా? అక్కడ నెగ్గినటువంటి, అక్కడ విజయ కేతనాన్ని ఎగిరేసినటువంటి వ్యక్తి ఒక డెమోక్రాట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి Zohran mamdani అనేటువంటి వ్యక్తి. ఇప్పుడు అందరూ షాక్ అయ్యారు.
నిజంగా నేనైతే చాలా షాక్ అయ్యాను. ఇది జరిగిన తర్వాత వెంటనే నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్స్లో, వెంటనే కమ్యూనిటీ పోస్ట్స్లో నేను అది యాడ్ చేసే ప్రయత్నం చేశాను. American fall has begun అనేటువంటి మాట ఉపయోగించాను. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది తెలుసా? చాలా ఆశ్చర్యపడతారు. ఎంత ఆశ్చర్యపడతారంటే అంత ఆశ్చర్యపడతారు. ఎవరు అసలు ఈ Mamdani అనేటువంటి వ్యక్తి ఎవరంటే, ఈయన ఒక ఇస్లాం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి వాస్తవానికి భారత సంతతికి సంబంధించినటువంటి లీనేజ్ నుంచి వచ్చిన వ్యక్తి. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు పంజాబ్, గుజరాత్కి సంబంధించిన వ్యక్తులు. తర్వాత వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళు స్థిరపడి తర్వాత యుఎస్లో వచ్చి అక్కడ సెటిల్ అయ్యారు. 2018వ సంవత్సరంలో ఈ మమ్దానికి అక్కడ సిటిజన్షిప్ అనేటువంటిది వచ్చింది. అంటే అక్కడ పౌరుడుగా ఆయనకి హక్కు అనేటువంటిది 2018లో వచ్చింది. 2018లో సిటిజన్షిప్ వచ్చిన 7 సంవత్సరాలకే Newyork కి ఆయన మేయర్గా ఎలక్ట్ అయ్యాడంటే ఒకసారి ఆలోచించండి, ఎంత పవర్ఫుల్ పర్సన్ ఆ వ్యక్తి, ఎంత పవర్ఫుల్ పర్సన్ ఆ వ్యక్తి. అయితే ఈ వ్యక్తి ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఈయన ఒక పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పి నేను బ్యాడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయను, కానీ ఈయన నెగ్గిన వెంటనే, ఈయన మేయర్గా ఎలక్ట్ అయిన వెంటనే ప్రపంచాన్ని కుదిపేస్తున్నటువంటి, ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి, మరి ప్రాముఖ్యంగా Israel కి కంటి నిండా నిద్ర లేకుండా చేసినటువంటి ఉగ్ర సంస్థల్లో ప్రధానమైనటువంటి ఉగ్ర సంస్థలు ఐసిస్ కావచ్చు, హమాస్ కావచ్చు, హౌతీస్ కావచ్చు. ఈ ఉగ్రవాద సంస్థలో ఈ వ్యక్తి Newyork మేయర్గా నెగ్గిన తర్వాత శుభాకాంక్షలు తెలియపరిచారు. ఏంటి, ఉగ్రవాద సంస్థలో ఆనందించే అంత గొప్ప పని ఏం చేశాడు అంటే, వారి యొక్క వ్యక్తి అమెరికాలో ఒక రాజకీయ దిగ్గజంగా నిలబడ్డాడు. ఇప్పుడు వాళ్ళ పనులన్నీ సునాయాసంగా జరుగుతాయి. ఉగ్రవాద సంస్థలు సంతోషించే విధంగా ఒక వ్యక్తి యొక్క, ఒక రాజకీయ వ్యక్తి యొక్క విజయం కనబడుతుందంటే అమెరికా ఎంత భయానకమైనటువంటి రీతిలో ముందు ముందు రోజుల్లో అయిపోతుందో మీకు అర్థం చేసుకోండి. ఒకవేళ ఎవరైనా అమెరికాలో స్థిరపడిన ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అమెరికాకి వెళ్ళే ప్రయత్నం చేసినా వీలైనంత త్వరగా మన స్వదేశానికి వచ్చేయండి. మీ మేలు కోరి నేను చెప్తున్నాను, మీ మేలు కోరి నేను చెప్తున్నాను. అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు భయంకరమైనటువంటి హింసలకి, నాశనానికి ముందు ముందు రోజుల్లో కొన్ని దినాల్లో వాళ్ళందరూ కూడా పడిపోవాల్సిన పరిస్థితి. వీలైనంతగా నేను బ్రతిమాలుకుంటున్నాను, వచ్చేయడానికే ప్రయత్నం చేయండి. ఎందుకో తెలుసా, ఆల్రెడీ Newyork లో ఉన్నటువంటి వాళ్ళు కూడా 7 లక్షల 35,000 మంది Mamdani కానీ ఇక్కడ Newyork లో కానీ మేయర్గా ఎలక్ట్ అయితే Newyork నుంచి మేము వేరే ప్రదేశానికి తరలి వెళ్ళిపోతాము అని చెప్పారంట 7,35,000 మంది. బెంజమిన్ నెతన్యాహు Newyork లో ఉన్నటువంటి యూదులందరినీ కూడా Israel కి ఆహ్వానిస్తున్నాం, వీలైనంత త్వరగా మన దేశానికి వచ్చేయండి అని వాళ్ళు కూడా వార్నింగ్ మెసేజ్ అనేటువంటిది, ఇన్విటేషన్ అనేటువంటిది ఇస్తా ఉన్నారు. అలాగే ఈ ముస్లిం Mamdani అనే మేయర్ నెతన్యాహు Newyork వస్తే అరెస్ట్ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పమంటారా? చార్లీ కర్క్ అనేటువంటి ఒక డిబేటర్, ఒక క్రైస్తవ సువార్తికుడు రీసెంట్గా భయంకరంగా కాల్చివేయబడ్డారు. అసాసినేషన్ జరిగింది, చనిపోవడం అనేటువంటి జరిగింది. ఆ వ్యక్తి చచ్చిపోవడానికి ఎవరో తెలుసా, ఎవరో కారణం తెలుసా? ఇవన్నీ చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటో తెలుసా? ఒకవేళ చార్లీ కర్క్ అనేటువంటి వ్యక్తి ఈ రోజు కానీ బతుకుండుంటే Mamdani అక్కడ నెగ్గేవాడు కాదు. ఈ చార్లీ కర్క్ అనేటువంటి వ్యక్తి ఉంటే మనం నెగ్గం అనే కారణంతోనే ప్రీ ప్లాన్డ్గా కర్క్ని చంపేశారు. Undoubtedly I can say this for many times. ఎన్నిసార్లు అయినా సరే చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను, భయం లేదు. చార్లీ కర్క్ని చంపడంలో ఉన్న ప్రధాన ఉద్దేశం వీళ్ళు అక్కడ పని అవ్వకపోదును. చార్లీ కర్క్ కానీ బతుకుంటుంటే ఈ రోజున అక్కడ Mamdani రాకపోదును, ఎట్టి పరిస్థితుల్లో జరగబోదును. కర్క్ అనేటువంటి వ్యక్తి ముందు రోజుల్లో బతికుండగా కూడా చెప్పాడు, Mamdani మేయర్గా పోటీ చేయబోతున్నాడంట, ఒకవేళ ఆ వ్యక్తి వస్తే ఈ అమెరికాని ఎవరో కాపాడలేరు. Trump సైతం షేక్ అయ్యాడు. వాస్తవానికి Trump ప్రెసిడెంట్గా ఉన్నారనుకోండి, అంత స్వేచ్ఛ అనేటువంటిది ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి సంబంధించిన బృందాలు Newyork వచ్చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే టెర్రరిస్ట్ గ్రూపులు ఒక రాజకీయవేత్త నెగ్గితే ఆనందించినటువంటి, ప్రశంసించినటువంటి ఆధారాలు, సాక్ష్యాలు చరిత్రలో ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఎక్కడన్నా మోడీ గారు నెగ్గితే టెర్రరిస్ట్ గ్రూపులు ఆనందించినట్టుగా ఎక్కడన్నా ఉన్నాయా? Trump గారు నెగ్గితే ఎక్కడన్నా ఉన్నాయా? నెతన్యాహు నెగ్గాడు ఎక్కడన్నా ఉన్నాయా? మరి ఎప్పుడూ లేనటువంటి ప్రశంసలో ఒక వ్యక్తి నెగ్గితే ఉగ్రవాద సంస్థలు ప్రశంసిస్తూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాయంటే ఏమనాలి వాళ్ళని? కానీ మీకు విషయం తెలుసా? ఇప్పుడు అక్కడ Newyork లో ఈ మాట కంటేనండి క్రైస్తువులకి, క్రీస్తుకి, క్రైస్తవ కమ్యూనిటీకి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? వేరే మతస్థులు కాదు, అన్యులు కాదు. క్రైస్తువులకి ప్రధాన శత్రువు ఆది నుంచి కూడా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలం నుంచి కూడా ఇస్కరియోతు యూదా క్రీస్తును పడవడంలో ప్రధానమైన పాత్ర క్రైస్తువుడు. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా నెరవేరుతుంది, జరుగుతూనే ఉంది. ప్రధాన శత్రువు క్రైస్తుడే. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇప్పుడు Mamdani అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ మేయర్గా ఎలక్ట్ అవడంలో ఉన్న కారణం ఏంటో తెలుసా?
ముస్లిమ్స్ అందరూ ఓట్లు వేస్తే ఆయన అక్కడ నెగ్గారని మీరు అనుకుంటున్నారా? Newyork పాపులేషన్లో 48% క్యాథలిక్స్, క్రిస్టియన్స్, ప్రొటెస్టెంట్స్ ఇలా చూసుకుంటే క్రైస్తవులు 48% ఉన్నారు, యూదులు 3 to 4% ఉన్నారు, ముస్లిమ్స్ కేవలం 9% మాత్రమే ఉన్నారు. 9% ముస్లిమ్స్ అందరూ ఆ వ్యక్తికి వేసిన ఆ వ్యక్తి నెగ్గే అవకాశం లేదు. మరి ఎవరేసి ఉండొచ్చు ఓట్లు అంటే కేవలం క్రైస్తవులు ఓట్లు చాలా ప్రధానంగా అక్కడ ఉపయోగపడ్డాయి. మరి అంత అమాయకంగా ఎలా వేశారు? అసలు మీకు బుర్ర పనిచేస్తుందా లేదా? అసలు మీరు వాక్యం అంటే ఏంటో తెలుసా లేదా? అసలు వాక్యాన్ని ఎప్పుడైనా పరిశీలించారా? అంత్య దినాల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు కలిగి ఉండాలంటే విషయాలు కూడా తెలియని వ్యక్తులు ఒకవేళ వేసి ఉండొచ్చేమో. నేను ఖచ్చితంగా చెప్పగలను, జ్యూస్ అయితే మాత్రం వేరు, ముస్లిమ్స్ 100% గుద్దేస్తారు అక్కడ. కానీ వాళ్ళొక్కరి ఓట్లు అక్కడ పనవ్వవు. క్రిస్టియన్ ఓట్లు బలంగా పడిపోయినాయి అక్కడ. ఎందుకంటే Trump మీద వ్యతిరేకత అనేటువంటిది ఈ ఎలక్షన్ ముందు చాలా ఎక్కువ మొదలైంది. ఇదంతా కూడా జరిగించింది వాళ్ళే. ఎందుకని అంటారా? Israel కి ఫేవర్ చేశాడు, అలాగే ఇరాన్ మీద దాడి చేశాడు Trump. అలాగే దీనికి ముందుగా ఏంటి Trump తో ఉన్నటువంటి వ్యక్తులే Trump కి వెన్నుపోటుదారులు అండి. నేను మాట్లాడకూడదు మీ అన్నీ, మంచిది కాదేమో. Trump పార్టీలో ఉన్న వాళ్ళు, Trump బృందంలో ఉన్న వాళ్ళే ఈయన పతనాన్ని కోరుకుంటారంటే మీరు నమ్ముతారు? Trump యొక్క పతనాన్ని కోరుకునేటువంటి వ్యక్తి ప్రధానమైన వ్యక్తి ఎవరు తెలుసా? జేడీ వేన్స్ అనే వ్యక్తి, ఆ వైస్ ప్రెసిడెంట్. ఆయన ఎప్పుడు పోతాడని చూస్తుంటాడు. అదంతా చేయించారు. వేరే దేశాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులు పాస్పోర్ట్స్ క్యాన్సిల్ చేయండి, ఇలాంటివన్నీ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ వ్యతిరేకులు అయిపోయారు. చాలా ప్రీ ప్లాన్గా జరిగింది. Mamdani అనేటువంటి వ్యక్తి అక్కడ విజయ కేతనాన్ని ఎగరవేశాడు. ఇండియన్ ఓట్స్ కూడా చాలా పడిపోయినాయి. ఎందుకంటే అమితాబ్ బచ్చన్ వాడుకున్నాడు ఆ వ్యక్తి. అమితాబ్ బచ్చన్ సైతం వీడియో క్లిప్పింగ్ ఆయన పబ్లిసిటీకి వాడుకున్నాడు. ఈయన నెగ్గిన తర్వాత హృతిక్ రోషన్ వాళ్ళ మూవీ ఉంటుంది కదా, ధూమ్ అనేటువంటి మూవీల నుంచి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ప్లే చేయించాడు. అంత అద్భుతమైనటువంటి స్పీచ్ చేస్తున్నాడు ఆ వ్యక్తి, ఎవరన్నా పడిపోవాల్సిందే. అయితే ఈ వ్యక్తి ముందు ఒక మాట అన్నాడు. అంటే ఈ ఎలక్షన్కి ముందు ఆయన అన్న, ఎందుకు నేను కంగారు పడుతున్నానంటే, ఈ ఎలక్షన్ ముందు కొన్ని రోజుల క్రితం మన ప్రజలందరూ అమెరికాలో నింపబడాలి, అమెరికా దేశం అంతా కూడా మన ప్రజలతో నింపబడాలి, we must conquer the America అనేటువంటి నినాదం చేసిన వ్యక్తి ఆ వ్యక్తి. హమాస్కి సపోర్ట్ చేసిన వ్యక్తి, Newyork మేయర్ హమాస్కి సపోర్ట్ చేసిన వ్యక్తి, యాంటీ Israel నినాదాలు చేసిన వ్యక్తి చార్లీ కర్క్ బతుకుంటుంటే నువ్వు అసలు కనబడకపోదువయ్యా.
కనబడకపోదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితి అమెరికా దేశం ఇప్పుడు అనుభవించే పరిస్థితులు ఉన్నాయండి. ప్రస్తుతం Trump గారు అక్కడ కానీ నాయకుడిగా ఉండకపోతే, అంటే దైవ చిత్తానుసారంగానే జరుగుతుంది, దేవుని యొక్క ప్రణాళికలు నెరవేరుతాయి. కానీ క్రైస్తవులకి మేజర్ సపోర్ట్ ఏదన్నా ఉందంటే అమెరికాయే. అమెరికా కానీ పతనమైందంటే క్రైస్తవుల మీద ఏ దాడి జరిగినా ప్రశ్నించేవాడు ఇంకెవడూ లేడు. ఆల్రెడీ యూకే ఇస్లామిక్ కమ్యూనిటీ కంట్రీగా మారిపోయింది. నెక్స్ట్ అమెరికా కూడా మారిపోతుంది. ఎందుకంటే వాళ్ళ గ్రంథాలు ఉన్నాయి. వాళ్ళు 7 to 9 years అనేటువంటిది ప్రపంచాన్ని ఏలతారని చెప్పి వాళ్ళ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందరూ ఎలా ఉండరు, కొంతమందే రాడికల్ ముస్లిమ్స్, ఉగ్రవాదులుగా మారిపోయిన వ్యక్తులు, వాళ్ళ వల్ల ప్రమాదం, మిగిలిన ముస్లిమ్స్ వల్ల కాదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అందరూ సమానంగా సెక్యులర్ భావం కలిగి ఉంటారు, కానీ వాళ్ళు అలాగ ఉండరు. ఇప్పుడు అలాంటి వ్యక్తి Newyork మేయర్గా నెగ్గాడు, హమాస్ ఆనందించే వ్యక్తి. కానీ మీకు విషయం చెప్తున్నాను, షాక్ అవ్వకండి. ఈ వ్యక్తిని వెనకుండి నడిపించిన వాడు ఎవడో తెలుసా? ఈ వ్యక్తి యొక్క విజయానికి కారణమైన వ్యక్తి ఎవరో తెలుసా? ఆశ్చర్యపడకండి, Obama. Obama వెనకాల నుండి నడిపించినంత వ్యక్తి, సలహాదారుడైన, మద్దతుదారుడైన, ఓట్లు వేయడానికి కారణం కూడా, ఎందుకంటే Obama is also a Muslim. Obama బయటకు వస్తాడు, అందరూ కూడా ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపడుదురు. ప్రకటన గ్రంథం 17 అధ్యాయం. అన్ని టైం పడతాయండి, టైము తెలియజేస్తుంది మీ అందరికీ. అంత భయంకరమైనటువంటి రీతిలో ప్రపంచ పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. పైగా ఈ Mamdani అనేటువంటి వ్యక్తి రావడం ఎందుకు చాలామందికి అక్కడ ఇష్టమైందంటే, ఈ వ్యక్తి ఫ్రీ బస్సులు పెడతాడంట. ఫ్రీ బస్సుకే కదా చాలామంది పడిపోయేది. ఫ్రీ బస్సులు పెడతాడు, LGBTQ free will ఇచ్చేస్తాడు. అంటే పాపానికి ఏ రాజకీయవేత్త అయితే ఫ్రీ will ఇస్తాడో ఆ రాజకీయవేత్త నెగ్గుతాడు. గుర్తుపెట్టుకోండి, చివరి దినాల్లో ఏ రాజకీయ పార్టీ అయితే పాపానికి స్వేచ్ఛ స్వాతంత్రత ఇస్తుందో ఆ పార్టీ ఖచ్చితంగా నెగ్గి తీరుతుంది 100%. LGBTQకి పూర్తి మద్దతుదారుడు. రీసెంట్గా గే పబ్లో కూడా ఈ వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఎవరో ఆయన జెండర్ ఏంటో కూడా నాకు చెప్పడం నాకు తెలియదు. ఫ్రీ బస్సులు ఇస్తాడు. ఇలాంటి కొన్ని చట్టాలు పాపానికి ఎక్కువగా ప్రేరేపితమైనటువంటి పద్ధతులన్నీ కూడా తీసుకొని రాబోతున్నాడు. వీటికి అన్నీ కూడా Newyork ప్రజలందరూ కూడా ఆకర్షించబడిపోయారు. దేవుని కొరకు దేవుని మూలంగా వాడబడే Trump ఏమో విలనైపోయాడు. ప్రపంచాన్ని, అమెరికాని నాశనం చేసేటువంటి ఈ వ్యక్తి ఏమో హీరో అయిపోయాడు. America fall has begun. America నాశనం దగ్గరలో ఉంది. ఎవరో అప్పుడే ఆ Newyork లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా స్టాట్యూ ఆఫ్ లిబర్టీ పట్టుకుని ఉంటుంది కదా, ఆవిడ మీద గుర్కా కప్పేసినట్టుగా బ్లాక్ క్లాత్ చుట్టేసినట్టుగా కూడా పెట్టేశారు. ఇంకా లేట్ అయిపోయిందండి, లేట్ అయిపోయింది. ఎవ్వరూ కూడా వారి చేతి నుంచి కాపాడలేరు. దేవుడు కూడా కాపాడు, కాపాడలేడు అని అనట్లేదు, కానీ దేవుడు కూడా కాపాడు. ఎందుకంటే లేఖన ప్రవచన నెరవేర్పు, దేవుని ప్రణాళికలు నెరవేరుకుంటూ వస్తున్నాయి.
యూకే ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది, యుఎస్ ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ యొక్క పూర్తి ఫోకస్ ఇండియా మీద ఉంది. తర్వాత చాలా కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళు గుప్పిట్లో తీసుకుంటారు. ఇది నేను చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాల నుంచి కూడా చెప్తూ వస్తా ఉన్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, మనమున్నదే అంత్యదినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. క్రీస్తు విరోధి తనంతట తానుగా ప్రపంచానికి బయలుపరుచుకునేటువంటి, పరిచయం చేసుకునేటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి, చాలా దగ్గరలో ఉన్నాయి. దేవుని యొక్క సంఘం కూడా ఎత్తబడేటువంటి గడియలు సమీపంగా ఉన్నాయి. సిద్ధపడ్డావా లేదా? దేవుని యొక్క రాకడికి ధైర్యంగా నమ్మకంగా ఎదుర్కోగలిగేటువంటి రీతిలో నువ్వు ఉన్నావా లేదా? ఒకవేళ లేదు అంటే మాత్రం సిద్ధపడు, చాలా ఇబ్బందులు పడిపోతాం. కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బందులైనటువంటివి ఎదురవుతాయి. Trump కూడా ఏమీ వదిలేసే వ్యక్తి ఏం కాదు. Trump ఏదో రకంగా ఈ వ్యక్తిని దూరం చేయాలని అనుకుంటాడు. ఒకవేళ Trump ఇలాంటి ఆలోచన ఏదైనా చేసి దూరం చేసేస్తే ఇంకా సానుభూతి ఎక్కువైపోతుంది అవతల వ్యక్తులకి. అలాగే 18న మహమ్మద్ బిన్ సల్మాన్ సౌదీ అరేబియా అధ్యక్షుడు వైట్ హౌస్కి రాబోతున్నాడు. సౌదీ అరేబియా అధ్యక్షుడు, సౌదీ అరేబియా ఎన్ని వీడియోల్లో చెప్పానో మీకు తెలియదు ఏం కాదు. ఆ వ్యక్తి 18th రాబోతున్నాడు. అర్జెంట్ ఎమర్జెన్సీ ఆహ్వానం అనేటువంటిది అందింది. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయండి. నాకు అసలు ఖాళీ లేని కారణాన్ని బట్టి నేను ఇవన్నీ మీతో నేను పంచుకోలేకపోతున్నాను, కానీ చాలా అప్డేట్స్ ఉన్నాయి. వీలైనన్ని ఉన్న సమయంలోనే మీ అందరితో కూడా పంచుకోవడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. జర్నీలో కూడా, అది ఎలాంటి జర్నీలో అయినా, ఫ్లైట్ జర్నీ అయినా, ట్రైన్ జర్నీ అయినా, కార్ జర్నీ అయినా, whatever the journey it may be, నేను ఖచ్చితంగా ఆ సమయంలో మీకు వీలైనంత త్వరగా అప్డేట్స్ అన్నీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మనం సిద్ధపడాలి, సిద్ధపడాలి. అమెరికా క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం, ఇతర దేశాల క్షేమం కొరకు, భారతదేశం యొక్క క్షేమం కొరకు, Israel యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. ఇరాన్ కూడా Israel మీద దాడి చేసేటువంటి సన్నాహాలు సిద్ధంగా ఉంచుకున్న నాకు అర్థం కావట్లేదు. 2018లో సిటిజన్షిప్ వస్తే 2025కి మీరు అవ్వడం ఏంటండి? ఎవరు వేసారండి ఓట్లు? క్రైస్తువులు గుద్దేశారండి పట్టుకునే ఓట్లు. యూదులు యూదులు అని చెప్పుకునిచు యూదులు కాని వారు కూడా ఉన్నారని బైబిల్ సెలవిస్తుంది. ఫేక్ యూదులు వాళ్ళు గుద్దారండి, నిలబెట్టేశారండి. రావడంతో Obama ఫోన్ చేసి విష్ చేశాడు ఆ వ్యక్తిని. మిగతా వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పతనం అయిపోతూ ఉంది అమెరికా. చూస్తూ చూస్తూ అనేక మందికి ఆశ్రయం ఇచ్చిన, అనేక మందికి జీవనోపాధి ఇచ్చినటువంటి అమెరికా పతన గడియలు దగ్గరైనవి, దేవుని రాకడి దగ్గరైంది. సిద్ధపడదాం. అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.